ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను ప్రతిరోజు కూడా బాబాని వేడుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు చాలా అదృష్టవంతురాలవమ్మా. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎంతగానో అవమానం పడ్డావు, ఎన్నో చికాకులు పడ్డావు, ఈ రాత్రులు ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపావు, భోజనం లేని రోజులు గడిపావు కదా తల్లి. ఈ రోజు నుంచి కూడా నీకు అంత మంచి జరగబోతుంది తల్లి. ఎందుకు ఈ బాబా నాకు ఇలా చెప్తున్నారు, నాకంత మంచి జరగబోతుందని నా బాబా నాకు చెప్తున్నాడు కదా. నాకు ఏ విధంగా మంచి జరగబోతుంది, ఏ విధంగా నేను అనుకున్నది జరగబోతుందని అనుకుంటున్నావు కదా తల్లి. చెప్తాను వినమ్మా, నువ్వు ఆశ్చర్యపోతావు బిడ్డ. ఎందుకంటే నువ్వు నమ్మలేని నిజాలు నీ కళ్ళ ముందు జరగబోతున్నాయి. నువ్వు కలలో కూడా ఊహించి ఉండవ తల్ల ఉండవమ్మా. ఎందుకంటే నీ జీవితంలో ఒక కొంతమంది వ్యక్తులు కొత్తగా పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల వల్లనే నీ జీవితంలో మార్పు రాబోతుంది. కానీ ఆ వ్యక్తులంటే నీకు ఇష్టం అనేదే ఉండదు తల్లి. అందుకే నువ్వు ఆశ్చర్యపోతావని చెప్తున్నాను తల్లి. అది ఎలా జరగబోతుందో నీకు నేను ఒక ఈ కథ రూపంతో అయితే నేను తెలియచేస్తాను. నా మీద నీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా, భక్తి విశ్వాసం ఉన్నా, నీకు తల్లి తండ్రి గురువు దైవం నేనే అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మితే నేను చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు చాలా శ్రద్ధగా వినాలి తల్లి. అప్పుడే నీ జీవితంలో ఎటువంటి మార్పు ఎవరి ద్వారాగా రాబోతుందో నేను నీకు ముందుగానే తెలియచేస్తాను. నువ్వు అలాగ పూర్తిగా వినకపోతే మాత్రం నీకు వచ్చిన అదృష్టం నీ చేతులారా నువ్వే పోగొట్టుకునే అవకాశం ఉంది తల్లి. నా బిడ్డవి ఎప్పుడు సంతోషంగా ఉండాలని నీకు నేను ఈ అదృష్టం ప్రసాదించబోతున్నాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన సాయి అయితే ఈరోజు మనకి సందేశం ఈ కథ రూపంతో అయితే మనకి అందజేయబోతున్నారండి. ఈ కథ అయితే మనం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. నేను ప్రతి గురువారం కూడా మన బాబా చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ అన్నదానం సహాయం చేయడానికి నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు కూడా సహాయం చేస్తున్నారండి. వాళ్ళతో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరండి. మీరు పంపించిన ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా విలువైనదండి. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇంకా కథ అయితే మనం తెలుసుకుందామండి.
ఒక ఊరిలో ఒక వ్యక్తి అయితే చాలా బాగా చదువుకొని ఉంటారండి. అతను చాలా తెలివైనవాడు, అలాగే చాలా ఆస్తి కూడా ఉంటుందన్నమాట. అంతేకాకుండా అతనికి ఒక మంచి జాబు కూడా ఉందండి. అలాగే ఒక పెద్ద ఇల్లు కూడా ఉంది. కానీ అది ఒక పల్లెటూరు మాట. పల్లెటూరు అయినా సరే ఈయనకి అక్కడ ఊర్లో గవర్నమెంట్ జాబ్ రావడంతో అక్కడ తన సొంత ఇల్లు అంటూ పెద్ద ఇల్లు అయితే కట్టుకున్నారండి. గవర్నమెంట్ జాబు ఉండడం వల్ల ఆ పల్లెటూరులోనే అతను ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. అతను ఉన్న ఇంటి ఎదురుగుంటానే ఒక చిన్ని రేకుల షెడ్ లాగా ఒకటి ఉంటుందండి. అందులో ఒక అతను ఉంటారన్నమాట. అతను చదువు లేదు పాపం, ఆయన వ్యవసాయం చేసుకుని ఉంటారన్నమాట. చాలా మంచివారు అతను కూడాని. అతను ఎప్పుడు కూడా అందరూ నా వాళ్ళే అని అనుకుంటారు. ఎవరంటే వ్యవసాయం చేసుకుని ఉంటారు కదండి అతనండి. అతను ఏంటంటే అందరూ కూడా నా వాళ్ళే, అందరి సహాయం కావాలి అన్నప్పుడు నేను వెళ్తాను, కానీ నాకు సహాయంకి కూడా వాళ్ళు వస్తే బాగుండు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే పాపం అతను ఎవరైనా సహాయంలో సహాయం కావాలంటే, ఎవరైనా ఆపదలో ఉంటే ఈయన వెళ్ళి వెంటనే సహాయం చేస్తారు, ఆపదలోంచి ఆదుకుంటారన్నమాట. ఇతను ఏదైనా కష్టంలో ఉంటే పాపం ఎవ్వరూ కూడా ఈయన దగ్గరికి రారండి. ఎందుకంటే ఈయన కొంచెం అవిటిగా ఉంటారన్నమాట. అలా ఉండడంతో ఏంటంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా అంతలా నచ్చరు. అప్పుడు ఇతని కొత్తగా వచ్చారు కదండి, ఇతను బాగా చదువుకునే అతను, ఇతన్ని చూసి ఈ వ్యవసాయం చేసే ఆయన అనుకుంటారు, అయ్యో ఇతను చాలా మంచి వాళ్ళలాగే ఉన్నాడు, ఎలాగైనా సరే ఇతన్ని నా వాడి కింద నాకు ఒక ఫ్రెండ్ లాగా నేను ఆయన చూసుకుంటే ఆయన కనీసం నా బాధను అర్థం చేసుకుంటాడేమో, నాతో స్నేహంగా ఉంటాడేమో, నాకు మంచి స్నేహితుడు దొరికాడు అని పాపం ఆ వ్యవసాయం చేసిన ఇతను చాలా ఆనందపడుతూ ఉంటారన్నమాట. ఆ వ్యవసాయం చేసుకునే వాళ్ళకి బంధువులు వాళ్ళు ఎవ్వరూ కూడా లేరండి. కాబట్టి అందరూ తన వాళ్ళే అని అనుకుంటారన్నమాట. అదే ఉద్దేశంతో తన ఇంటి ఎదురుగుండా వచ్చిన ఇతన్ని తన ఫ్రెండ్గా, తన బంధువులాగా ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటారన్నమాట. ఒకరోజు అయితే తన దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటాడు, మిమ్మల్ని చూస్తూ ఉంటే మనకి ఏదో జన్మలో రుణబలం ఉన్నట్టుగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు అతను అంటాడు, ఏ దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు, నువ్వెక్కడా నేనెక్కడా, నేను కోటీశ్వరుడు, నువ్వేమో వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉన్నావు, పోయిన జన్మలోనే నీకు నాకు ఎటువంటి సంబంధం కూడా ఉండుండదు, అలాగే ఈ సా ఈ జన్మలో కూడా ఎటువంటి సంబంధం కూడా ఉండదు అస అని ఈ విధంగా అంటాడనమాట. అప్పుడు ఆ వ్యవసాయం చేసుకున్న అతను అంటాడు, అలా అనకూడదు, ఎప్పుడు మనిషి మనిషి అన్నాక ఒకరికి ఒకరికి సహాయం తోడుగా ఉండాలి, అప్పుడే ఏ మనిషికి ఒక మనిషికి కష్టం వస్తే ఎదుటి మనిషి సహాయం పొందుతారు.
సహాయం అయితే చేయడానికి ముందుకు వస్తారు అని ఇలా ఈ విధంగా అంటే అప్పుడు ఈ కోటీశ్వరుడు అంటారు, ఏంటి నువ్వేంటి అసలు నీ జీవితం ఏంటి, నువ్వు వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉన్నావు, నీకు సహాయం కావాలంటే చెప్పు నేను చేస్తాను, అంతేకాని నాకు సహాయం కావాలి అని నిన్ను నేను ఎందుకు అడుగుతాను, అసలు నాకు సహాయం అవసరమైతే అది నువ్వు ఎలా తీర్చగలవు అని కొంచెం ఎటకారంగా కొంచెం గర్వంగా అంటే ఉంటుంది కదండి, ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. అంటే మేము డబ్బు ఉన్న వాళ్ళము, మేము కోటీశ్వర్లు, నువ్వు నాకు ఏ విధంగా సహాయపడతావు అని ఈ విధంగా అంటూ ఉంటాడనమాట. అంటే పాపం ఆ వ్యవసాయం చేసుకున్న అతను చాలా బాధపడతాడు. ఏంటి అందరూ నా వాళ్ళనుకున్న ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఇలా అవమానిస్తున్నారు, బాధ పెడుతున్నారే అని పాపం అతను చాలా బాధపడుతూ ఉన్నాడనమాట. బాధపడుతుండగా ఒక రోజున అతను డబ్బున్న అతను ఏంటంటే ఇల్లు గ్యాస్ అనేది కొంచెం లీక్ అయిపోయింది. పాపం అతను చూసుకోలేదండి. చూసుకోకపోతే ఆ డోర్ అనేది ఏదైతే ఉందో దానికి లాక్ పడిపోయిందన్నమాట. దానికి తాళం చెవి అంటే వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తాళం చెవి వేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఆ ఊర్లోని చాలా డబ్బు ఉన్న వాళ్ళు కాబట్టి దొంగల వాళ్ళు వస్తారేమో అని చెప్పి వీళ్ళు ఇంట్లో లోపల ఉండగానే లోపలికి ఎవరు రాకుండా తాళం వేసుకుంటారన్నమాట. అలా తాళం వేసుకుని అతను తాళం వేసుకున్నాక ఆ తాళం చెవి ఎక్కడో పెట్టేశాడు. కానీ ఈ లోపున గ్యాస్ అనేది మొత్తం అంతా లీక్ అయిపోయింది. ఇతను అది చూసి చాలా భయపడిపోయాడనమాట. అసలు తట్టుకోలేకపోతున్నాడు ఆ స్మెల్, ఇంకా చనిపోతాడేమో అని భయం, ఇంకా ఎక్కడితో నా జీవితం మొత్తం కూడా అయిపోయింది, ఇంకా నేను కష్టపడిందంతా కూడా వృధా అయిపోయింది, ఇక్కడితో నా జీవితం అయిపోయింది, ఇంకా నాకు సంతోషమే లేదు అని మొత్తం ఆయన తన జీవితం మీద ఉన్న ఆశ అంతా ఏదైతే ఉందో అదంతా కూడా వదిలేసుకొని పాపం చాలా బాధపడుతూ అందరినీ కూడా సహాయం అడుగుతూ ఉన్నాడనమాట. ఎవ్వరు రాకపోవడంతో తన జీవితం మీద తన ఆశ అయితే వదులుకున్నాడు. ఈ సమయంలోనే అక్కడ వ్యవసాయం అంటే వీళ్ళు ఎదురుగుంటూ ఉన్న వ్యవసాయం చేసుకునే అతను చూసి వెంటనే ఆయన వచ్చి అతని దగ్గర ఒక గొడ్డలుంటే ఆ గొడ్డలతోని డోర్ అనేది విరగ్గొట్టాడనమాట. ఆ డోర్ విరగ్గొట్టి తనను వెంటనే బయటకు తీసుకొచ్చారు. ఆ ఊర్లో గ్యాస్ లీక్ అయిన వాళ్ళు ఆ గ్యాస్ అది లీక్ అవుతే బాగు చేస్తూ ఉంటారు కదండి, వెంటనే వాళ్ళు పక్కనే ఉన్నారన్నమాట. వాళ్ళని వెంటనే పిలిపించి అవన్నీ తీసుకొచ్చి చూపిస్తే వెంటనే దాన్ని ఆఫ్ చేయడం, అంటే అప్పటికే కొంచెం లీక్ అయిపోయి మంటలు అవి వస్తూ ఉన్నాయండి. ఆ ఇంట్లో మంటలు అవి వస్తుండగా వెంటనే వీళ్ళందరూ వెళ్ళి ఆ వాటర్తో అదంతా తడపడం, గ్యాస్ లీక్ అయింది అదంతా ఆఫ్ చేయడం, ఇవన్నీ కూడా ఇతని దగ్గరుండి చేయించాడనమాట. వెంటనే ఈ కార్యక్రమం ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఈ కోటీశ్వరుడు తన ఫ్రెండ్ వ్యవసాయం చేసుకునే అతని దగ్గరికి వెళ్ళి సారీ అడిగి తన కాళ్ళు అయితే పట్టుకుంటాడు. నేను నేను మిమ్మల్ని ఎంతగానో అవమానించాను, నేను నా దగ్గర డబ్బు ఉంది, మీరు మీ దగ్గర ఏమి లేదని మీకు తక్కువ అంచనా వేసి మిమ్మల్ని చాలా ఇన్సల్ట్ చేశాను, నన్ను క్షమించండి అనే విధంగా అంటాడు. అయ్యో అలా ఏమనొద్దు, ఇప్పటికైనా సరే నన్ను స్నేహితుడిగా అంగీకరించు, మీరు నాకు సహాయం చెయ్యకపోయినా సరే పర్వాలేదు, నాకంటూ ఒకరు ఉంటారని ఆనందంతో ఉంటాను అని అంటాడు. ఇప్పుడు నుంచి మీరు నాకు స్నేహితుడే కాదు, మీరు నాకు బంధువుడు, మీరు నాకు పునర్జన్మనిచ్చిన నాకు దేవుడితో సమానం, మీరు మీరు ఈ రోజు నుంచి మీరు నా ఇంట్లోనే ఉండాలి అని చెప్పి అంటాడు. ఆ రోజు నుంచి కూడా వాళ్ళిద్దరూ తన ఇంట్లోనే, కోటేశ్వరుడి ఇంట్లోనే ఉంటారు, సంతోషంగా ఉంటున్నారు. అప్పుడు ఈ కోటీశ్వరుడు అనుకుంటాడు, నా జీవితం మీద నేను ఆశలన్నీ వదులుకున్నాను, ఇంకా ఇక్కడితో నా జీవితం అయిపోయింది అనుకున్న సమయంలో ఆ దేవుడు నాకు ఈ తెలియని వ్యక్తిని పరిచయం చేసి తన ద్వారా నా ప్రాణాల్ని కాపాడాడు. డబ్బుతో ఏ ఏ పని కూడా చెయ్యలేనిది స్నేహంతో అవుతుంది అని నాకు బాబా నిరూపించారు అని ఈ విధంగా తను చేసిన తప్పును తెలుసుకుంటాడు. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి సాయి ఇస్తున్న సందేశం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.